శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ అభిమానాది సర్వదోష దూరాణం అసూయ ఈర్ష్యాద్యశేష మనోదోష నివర్తకానాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో నిన్నటి రోజున అభిమానాది సర్వదోష దూరాణం అనేటటువంటి ఈ పంక్తి భాగాన్ని చెప్పుకోవటం జరిగింది. ఈరోజు నిత్యాపరోక్షీకృత రమాయుక్తా అశేష భగవద్రూపాణం అతయేవ విలీనాశేష ప్రకృతి బంధానాం అతయేవ దూరోత్సారిత అశేషానిష్టానాం అతయేవ అశేష భక్తాశేష అనిష్ట నివర్తకానాం. ఈ పంక్తి భాగాన్ని చూద్దాం. పదచ్ఛేదము. నిత్యాపరోక్షీకృత రమాయుక్త అశేష భగవద్రూపాణం అతయేవ విలీన అశేష ప్రకృతి బంధానాం అతయేవ దూరోత్సారిత అశేష అనిష్టానాం అతయేవ అశేష భక్త అశేష అనిష్ట నివర్తకానాం. ఇక ప్రతిపదార్థము. నిత్యాపరోక్షీకృత నిరంతరము సాక్షాత్కారము కలిగి ఉన్నటువంటి కలిగి ఉన్న రమాయుక్త అశేష భగవద్రూపాణం, ఆ సాక్ష నిత్యము సాక్షాత్కారము కూడా రమాసహిత సమస్త భగవద్రూపములు కలిగినటువంటి వారు. అతయేవ కాబట్టి అంటే నిత్యాపరోక్షులు కాబట్టే విలీనాశేష ప్రకృతి బంధానం నష్టము పొందినటువంటి సకల ప్రకృతి బంధములు కలిగినటువంటి వారు. అంటే నిత్యాపరోక్షులు కావటం చేత అన్ని ప్రకృతి బంధములు లేనటువంటి వారు, తొలగినటువంటి వారు. అతయేవ కాబట్టి అంటే ప్రకృతి బంధ రహితులు కాబట్టే దూరోత్సారిత అంటే దూరము చేయబడ చేయబడినటువంటి అశేష అనిష్టానం సకల అనిష్టములు కలిగినటువంటి వారు. అంటే ప్రకృతి బంధ రహితులు కాబట్టి అన్ని అనిష్టములు దూరము కాబడినటువంటి వారు, అంటే అనిష్టములు లేనటువంటి వారు కాబట్టే, అంటే సర్వానిష్ట రహితులు కాబట్టి అశేష భక్తాశేష అనిష్ట నివర్తకానం అంటే అందరి భక్తుల సమస్త అనిష్టములను పరిహరించేటటువంటి వారు ఎవరు? జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు. ఇక తాత్పర్యం, వాయుదేవుల వారు అన్ని చోట్ల లక్ష్మీ సమేతుడైనటువంటి నారాయణుని సమస్త రూపములను నిరంతరము సాక్షాత్కారము కలిగినటువంటి వారు. నిత్యాపరోక్షీకృత రమాయుక్త అశేష భగవద్రూపాణం, నిత్యాప రమాసహితుడైనటువంటి అన్ని భగవద్రూపముల సాక్షాత్కారము కలిగినటువంటి వారే వారు కాబట్టే వీరికి ఏ కాలమునందు ప్రకృతి బంధము లేనటువంటిది లేనటువంటి వారు. అతయేవ విలీన అశేష ప్రకృతి బంధానాం, వీరు ప్రకృతి బంధ రహితులు కాబట్టి అనిష్ట నివృత్తి అనేటటువంటిది లేదు. అతయేవ దూరోత్సారిత అశేష అనిష్టానామని సకల అనిష్టములు దూరము చే కాబడినటువంటి వారు, లేనటువంటి వారు కాబట్టి, అంటే వాయుదేవుల వారు తామే స్వయం సర్వానిష్ట సర్వ అనిష్ట రహితులు కాబట్టి వీరు ఇతరుల అనిష్టములను పరిహరించేటటువంటి సామర్థ్యము కలిగినటువంటి వారై ఎవరైతే తమను సేవిస్తారో అటువంటి జనుల అంటే విష్ణు భక్తుల సర్వానిష్టములను సర్వ అనిష్టములను పరిహరించేటటువంటి వారై పరిహరించి విష్ణు భక్తులను రక్షిస్తారు జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు అని తాత్పర్యం. ఇక విశేష వివరణకు వస్తే రుజువాది అంటే రుజువులే మొదలైనటువంటి సకల తాత్విక దేవతలు అందరూ అనాది కాలంగా అపరోక్ష జ్ఞానము కలిగినటువంటి వారు రుజుగణస్థులు. ఇంతకుముందు చెప్పుకున్నాం, మొదటి వచ్చేటటువంటి పంక్తి భాగాల్లో చెప్పుకున్నాం. రుజుగణస్థులు అనాది కాలము చేత అపరోక్ష జ్ఞానులు. వారే కాకుండా తాత్విక దేవతలు, తత్వాభిమాని దేవతలు ఉన్నారు కదా, వీరు కూడా అనాది కాలము చేత అపరోక్ష జ్ఞానము కలిగినటువంటి వారు. దీని యొక్క వివరణ వెనుకటి పంక్తి భాగాలలో విశేషంగా చెప్పటం జరిగింది. మళ్ళీ పునః ఇక్కడ చెబితే పునరుక్తి అవుతుంది. ఇక బ్రహ్మవాయువులకు దుఃఖము అజ్ఞానాదుల స్పర్శము ఎప్పటికీ లేవు. మరొక్క మారు, బ్రహ్మవాయువులకు దుఃఖము అజ్ఞానాదుల స్పర్శయే లేదు, ఎప్పటికీ లేదు. వీరికి ఈ లింగదేహం అనేటటువంటిది ఎలా ఉంటుంది అని అంటే దగ్ధ వస్త్రము వలె ఉంటుంది. కాబట్టి వీళ్లకు బంధక శక్తి రహితులై ఉంటారు వీళ్ళు. అంటే జీవులందరినీ బంధములో పెట్టడానికి కారణభూతమైనటువంటిది ఏది అనంటే ఆ జీవులను అంటిపెట్టుకొని ఉన్నటువంటి, అనాది కాలంగా అంటిపెట్టుకొని ఉన్నటువంటి లింగదేహమే ఈ జీవులకు బంధాన్ని కలిగిస్తూ ఉన్నది. అది బంధక శక్తి కలిగి ఉంటుంది లింగదేహము. ఎన్నో మార్లు చెప్పాను కాబట్టి మళ్ళీ ఇంకొక మారు ఇక్కడ మీకు విషయం వచ్చింది కాబట్టి ప్రాసంగికంగా ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి, జీవులైనటువంటి మనకు నాలుగు దేహములు ఉన్నాయి. ఒకటి స్వరూపదేహము, దానిపైన లింగదేహము, దానిపైన సూక్ష్మదేహము లేదా అనిరుద్ధ దేహము, దానిపైన స్థూల దేహము. ఈ స్థూల దేహం అనేటటువంటిది కంటికి కనబడేటటువంటిది మనకు ఇప్పుడు ఈ స్థూల దేహము.
ఇక దాని లోపల ఉన్నటువంటిది అనిరుద్ధ దేహము, ఇదొక ఆవరకము. ఆ అనిరుద్ధ దేహము కింద ఉన్నటువంటి ఆవరకము లింగదేహము. ఆ లింగదేహము కింద ఉన్నటువంటిది స్వరూపదేహము. స్వరూపదేహమన్నా జీవుడన్నా ఆత్మ అన్నా అంతా ఒకటే. ఈ జీవుని పైన స్వరూపదేహము పైన అనాదిగా లింగదేహము అంటుకొని ఉన్నది. మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలి అని అంటే, మనము బనియను, షరటు, దానిపైన కోటు వేసుకుంటాం. కోటు పైన మనకు కనబడుతుంది, అది స్థూలదేహమైతే స్థూలదేహం మనకు కనబడుతుంది. కాబట్టి కోటు స్థూలదేహమైతే ఆ కోటు లోపల ఒక షర్టు వేసుకుంటాం, అది మనకు కనబడదు. అది అనిరుద్ధ దేహమైతే కనబడనటువంటిది అనిరుద్ధ దేహము షర్ట్ అయితే దాని లోపల బనియన్ వేసుకుంటాం, అది ఇంకా కనబడదు. అంతేకాకుండా ఆ బనియను చాలా టైటుగా మన దేహాన్ని అంటుకొని ఉంటుంది. ఇక చెమట పడితే ఇంకా అంటుకొని వెళ్ళిపోతుంది. అది ఆ బనియను లింగదేహమైతే మన దేహం లోపల స్వరూప దేహము. ఈ విధంగా నాలుగు దేహాలు జీవుడు కలిగి ఉంటాడు. అయితే ఈ జీవుని యొక్క సుఖ దుఃఖములకు, కష్ట నష్టములకు అన్నింటికీ కారణము ఏది అనంటే లింగదేహము, అంటే బనియను లాంటిది. అంత సులభంగా దానిని ఎవరూ కూడా వదిలించుకోలేరు. అది ఎలా అంటుకొని ఉంటుంది అని అంటే, ఉదాహరణకు అర్థమయ్యేదానికి మనకు చెమట పట్టినప్పుడు మన బనియను ఎలా మనల్ని అంటుకొని ఉంటుందో, ఆ బనియనైనా ఏదో తీసేయచ్చు. అయితే ఈ లింగదేహము తీయడానికే సాధ్యము కాకుండా గట్టిగా అంటుకొని ఉంటుంది. అది మన సుఖదుఖాలకు కారణభూతమై ఉంటూ ఉన్నది, త్రిగుణాత్మకంగా ఉంటుంది. ఇక్కడ ఆ లింగదేహము ఎంత బలంగా ఉంటుంది, ఎంత గట్టిగా అంటుకొని ఉంటుంది అని అంటే, ఫెవికాల్ అడ్వర్టైజ్మెంట్ చూపిస్తూ ఉంటాడు, ఏనుగులు పట్టి లాగినా అది రాదు, అంత గట్టిగా అంటుకొని ఉంటుంది అని ఫెవికాల్. ఆ ఫెవికాల్ కంటే గట్టిగా అంటుకొని ఉంటుంది మన స్వరూపదేహానికి లింగదేహము. అది పోతే తప్ప మనకు స్వస్వరూపానందానుభవము కలుగదు. ఆ లింగదేహము మనలను ఎలా గట్టిగా అంటుకొని ఉంటుందంటే, ఇంకా అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అంటే, సప్లయర్స్ పాత్రలు ఉంటాయి. ఆ సప్లయర్స్ పాత్రలకు పైన మసి అంటుకొని ఉంటుంది.
ఆ మసి ఎంత గట్టిగా అంటుకొని ఉంటుంది అని అంటే దానిని పోగొట్టాలి అని చెప్పి మనము ఎంత కడిగినా అది పోదు. పోగొట్టాలి అని మనం యాసిడ్ వేస్తే, యాసిడ్ వేసినా అది మసిపోదు కదా, పాత్ర రంధ్రం పడుతుంది. అంత గట్టిగా మన లింగదేహము మనలను అంటుకొని ఉంటుంది. ఆ లింగదేహము పోవాలి అని అంటే దాసుల వారు చెప్పినట్లుగా సంగవాగలి సాధు సంగవాగలి సాధు సంగదింద లింగదేహ భంగవాగలి అంటే సాధు సజ్జనుల సమాగమములో సర్వకాల సర్వావస్థలయందు సదా భగవంతుని యందు భక్తితో భగవంతుని నామస్మరణ, శ్రవణము, కీర్తనము, మననము, ధ్యానము చేస్తూ ఉంటే మన సాధన పూర్తి అయిన తరువాత భగవంతుని అనుగ్రహము చేత ఆ లింగదేహము భంగమై మనకు స్వస్వరూపానందానుభవ రూపమైనటువంటి ముక్తి అనుభవము కలుగుతుంది. మనకందరికీ ఈ లింగదేహము అంత గట్టిగా అంటుకొని ఉంటుంది మన స్వరూప దేహానికి. అయితే బ్రహ్మవాయువులకు వారికి లింగదేహం ఉన్నది. అయితే వారి లింగదేహము ఎలా ఉంటుంది అని అంటే దగ్ధ పటము వలె, అంటే కాలిపోయినటువంటి వస్త్రము వలె ఉంటుంది. నేను ఎన్నో మార్లు చెప్పినట్లుగా మళ్ళీ దగ్ధ పటాయ మానవతు, దగ్ధ వస్త్రము వలె బ్రహ్మ వాయువుల లింగదేహం ఉంటుంది అని అర్థం కావడానికి పెట్రమాక్స్ లైట్ ఉంటుంది. పెట్రమాక్స్ లైట్ను మనం వెలిగిస్తే దాని లోపల ఒక మ్యాంటిల్ ఉంటుంది. ఆ మ్యాంటిల్ ఏదీ లేదు, ఒక వస్త్రముతో చేసి పెట్టి ఉంటారు. ఒక్కసారి ఆ మ్యాంటిల్ని వెలిగిస్తే మనకు వెలుతురును ప్రసరించి మళ్ళీ పెట్రమాక్స్ లైట్ ఆర్పివేసిన తరువాత ఆ మ్యాంటిల్ రూపంలోనే ఆ వస్త్రము అలాగే ఉంటుంది, బాగా కాలిపోయి ఉంటుంది. అంటే బూడిదయే ఆ మ్యాంటిల్ రూపంలో అంటుకొని ఉంటుంది. అది జ ఊరికే మనము ఆ పెట్రమాక్స్ లైట్ను కదల్చినా, ఒక్కసారి ఊదినా, చిన్న కదలిక చేసినా ఆ మ్యాంటిల్ కింద పడిపోతుంది. మళ్ళీ కొత్త మ్యాంటిల్ వేయాలి. అంటే కాలిపోయినటువంటి వస్త్రమే ఆ పెట్రమాక్స్ లైట్ మ్యాంటిల్. అంత సున్నితంగా ఉంటుంది ఆ పెట్రమాక్స్ లైట్ మ్యాంటిల్ అంటించిన తరువాత, దీపం వెలిగిన తరువాత అంత సున్నితంగా కాలిపోయినటువంటి పెట్రమాక్స్ లైట్ మ్యాంటిల్ వలె వీరి లింగదేహం ఉంటుంది. లింగదేహము ఎంత గట్టిగా అంటుకొని ఉంటే అంత గట్టిగా మనము ప్రకృతి బంధము చేత ప్రకృతి చేత బంధింపబడి ఉంటాం. అయితే బ్రహ్మవాయువులకు ఇంత సున్నితంగా అంటి అంటనట్లు తగిలితే కదిలిస్తే రాలిపోయేటటువంటి పెట్రమాక్స్ లైట్ మ్యాంటిల్ వలె, కాలిపోయినటువంటి వస్త్రము వలె బ్రహ్మవాయువుల లింగదేహం ఉంటుంది. ఎందుకంటే సత్వసత్వ మహాసత్వము అని వర్ణింపబడేటటువంటి సత్వసత్వ మహాసత్వమని వర్ణింపబడేటటువంటి సత్వగుణ ప్రాచుర్యము కలిగినటువంటి సూక్ష్మ మహత్తత్వము చేత నిర్మింపబడినటువంటిదే బ్రహ్మవాయువుల శరీరము. వీరు మహత్తత్వాభిమాని దేవతలు. అంటే సత్వ ప్రచురము, సత్వగుణము ప్రచురంగా ప్రముఖంగా కలిగినటువంటిది బ్రహ్మవాయువుల శరీరము. అందరి శరీరములు కూడా త్రిగుణాత్మకమైనటువంటిదే, సత్వరజస్తమో గుణాత్మకమైనటువంటిది. సత్వ సత్వ సత్వరాజస సత్వ తామస, అలాగే రాజస సత్వ రాజస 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 తామస, తామస సత్వ తామస రాజస తామస తామస. ఈ విధంగా జీవుల వారి జీవుల యొక్క దేహములు ఈ విధంగా ఉంటాయి. వాయుదేవుల వారిది బ్రహ్మవారి బ్రహ్మది మహత్తత్వము అత్యంత సత్వగుణ ప్రాచుర్యము కలిగినటువంటిది. ఇదే విషయాన్ని జగన్నాథదాసుల వారు హరికథామృత సారంలో నిరుపమానందాత్మభవ నిర్జర సభా సంసేవ్య రుజుగణదరసె సత్వ ప్రచుర వాణీ ముఖ సరోజేన గరుడ శేష శశాంకదళ శేఖరర జనక జగద్గురువే త్వచ్చరణಗಳగభివందిసువుదే అందిసువే పాలిపుదు సన్మతియ. సత్వప్రచుర అంటే సత్వగుణమే ప్రచురంగా కలిగినటువంటిది బ్రహ్మవాయువుల శరీరము, మహత్తత్వాభిమాని దేవతలు. కాబట్టి వీరి యొక్క లింగదేహము దగ్ధ పఠాయ దగ్ధ దగ్ధ పటము వలె ఉండి వారి ప్రకృతి బంధరహితము, బంధక శక్తి రహితంగా ఉంటుంది వారి లింగదేహము. బ్రహ్మవాయువులు నిత్యాపరోక్షీకృత రమాయుక్త అశేష భగవద్రూపాణం. అయితే ఆ బ్రహ్మ వాయువుల చేత నియమ్యులైనటువంటి నియంత్రింపబడేటటువంటి తాత్విక దేవతలు కూడా అచింత్యమైనటువంటి మహిమోపేతులు. సమస్త లక్షణై పూర్ణాః సమస్త జగదీశ్వరాః ముక్తప్రాయాః సదా సర్వే అని చెప్పబడుతుంది. అంటే భక్తి వైరాగ్యాది సల్లక్షణముల చేత యథాయోగ్యంగా పూర్ణమైనటువంటి వారు తాత్విక దేవతలు.
ఈ తత్వాభిమాని దేవతలు సమస్త జగత్తును నియమించేటటువంటి వారు ఈ తత్వాభిమాని దేవతలు. ఈ తత్వాభిమాని దేవతలు తమ మూల రూపముల చేత అనంతాంశములుగా విభక్తులై, అంటే విభజింపబడి విభాగింపబడి ఈ జగత్తునందు తత్వ నియామకులుగా ఉంటారు తత్వాభిమాని దేవతలు. ఇంత విషయం ఇక్కడ ఎందుకు చెప్పడం చెప్పడం చెప్పేటటువంటి అవసరం ఎందుకు వచ్చిందయ్యా అని అంటే, రుజువులు అనాది కాలము చేత అపరోక్ష జ్ఞానము కలిగినటువంటి వారు, బ్రహ్మవాయువులు రుజుగణస్థులు. ఆ బ్రహ్మవాయువుల చేత నియంత్రింపబడేటటువంటి తాత్విక దేవతలు కూడా అపరోక్ష జ్ఞానము కలిగినటువంటి వారు. వారు తమ మూల రూపము చేత అనంతాంశముల చేత విభాగింపబడి జగత్తునందు తత్వ నియామకులై ఉన్నారు అని చెప్తే చెబుతూ బ్రహ్మవాయువులు నిరంతరము రమాసహిత భగవంతుని యొక్క అనేక అనంత రూపముల సాక్షాత్కారము కలిగినటువంటి వారు అనేటటువంటి విషయము ఇక్కడ చెప్పట చెప్పడానికే ఇంత విషయం చెప్పవలసి వచ్చింది. ఎందుకంటే మనకు లింగదేహము అంటికొని గట్టిగా అంటికొని ఉండటం వలన మనకు ఈ సామర్థ్యము లేదు. భగవంతుణ్ణి నిత్యము అపరోక్ష అపరోక్షీకరించుకునేటటువంటి సామర్థ్యం లేదు. అయితే బ్రహ్మవాయువులకు అంటి అంటనట్లు దగ్ధ వస్త్రము వలె వారి లింగదేహము ఉండటం చేత ఆ లింగదేహము ప్రకృతి బంధక శక్తిని పోగొట్టుకుని ఉంటుంది. కాబట్టి వారు బ్రహ్మవాయువులు నిత్యాపరోక్షీకృత రమాయుక్త అశేష భగవద్రూపము కలిగినటువంటి వారు అని చెప్పడం ఇక్కడ తాత్పర్యము. ఇదైన తరువాత భగవంతుణ్ణి రమాసహితంగానే లక్ష్మీతో పాటుగా లక్ష్మీ సహా మనం ఉపాసన చెయ్యాలి అని చెబుతూ ఆ ప్రమేయ భాగాన్ని తరువాత ముఖ్య ప్రాణుల వారిని జగత్తునంతా నియం నియం నియంత్రించేటటువంటి ముఖ్య ప్రాణుల వారిని ఎలా ధ్యానించాలి, రమాసహిత స్వామినే భగవంతుణ్ణే ధ్యానించాలి అనేటటువంటి విషయాలను రేపటి మన ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.